హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి 30% ఫిట్మెంట్తో 12వ PRC అమలు, అదేవిధంగా పెండింగ్లో ఉన్న సమస్యలకు ముందుగా పరిష్కారానికి ఆమోదం అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 15 లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్దారులకి 30% ఫిట్మెంట్తో కూడినటువంటి 12వ PRC సవరణను వెంటనే అమలు చేయాలని చెప్పి కొండపేటలోని ప్రాథమిక పాఠశాలలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి హెచ్ తిమ్మన్న డిమాండ్ చేశారండి. ఖచ్చితంగా ఈ యొక్క కొండమూరు మండల అధ్యక్షుడు పలువురు నాయకులు కూడా ఈ సమస్యలపై అయితే మాట్లాడుతూ, ముఖ్యంగా 117 జీవోను రద్దు చేసి విలీనం తరగతులను మాతృపాఠశాలకు బదిలీ చేయాలి, 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు ఇచ్చే పథకం రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాఠశాలలో విద్యలో సమాంతరం తెలుగు మాధ్యమాన్ని కొనసాగించాలని, మాతృభాష బోధన కొనసాగించాలని కోరారు. ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. 12వ PRCని 30% ఫిట్మెంట్తో అమలు చేయాలని, అదేవిధంగా 27% ఖచ్చితంగా ఐఆర్ ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు. కస్తూర్బా విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులకు కనీస వేతన చట్టం అమలు చేయాలని, మోడల్ స్కూల్ సమస్యలు పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న డిఏలన్నింటినీ కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి, ముఖ్యంగా 2 డిఏలను అయితే ఆమోదించాలి, ఉపాధ్యాయులపై యాప్స్ భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో సమావేశంలో పాల్గొన్న ఎస్టీయు నాయకులు, కార్యకర్తలు పలు సమస్యలపై ప్రభుత్వానికి డిమాండ్లు చేశారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.